డేటా సెంటర్ల ఏర్పాటు చేస్తామంటూ విశాఖకు క్యూ కడుతున్న దిగ్గజ సంస్థల జాబితాలో TCS కూడా చేరింది. వచ్చే నెలలోనే సాగరనగరంలో డెవలప్మెంట్ సెంటర్ కార్యకలాపాలు ప్రారంభించబోతుందన్న TCS వెయ్యి మెగావాట్ల డేటా సెంటర్ ఏర్పాటుకు ఆసక్తి వ్యక్తం చేసింది. డేటా సెంటర్పై దశల వారీగా లక్ష కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడి పెట్టనుంది.
మొన్న గూగుల్, నిన్న గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్, ఇప్పుడు అదే బాటలో IT దిగ్గజం TCS కూడా విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటుకు సిద్ధమవుతోంది. దశల వారీగా లక్ష కోట్ల రూపాయలకు పైగా డేటా సెంటర్పై TCS పెట్టుబడి పెట్టనుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విశాఖలో పద్నాలుగు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటుకు TCS ముందుకు వచ్చింది. సాగర నగరంలో కొత్త క్యాంపస్ ఏర్పాటుకు ప్రభుత్వం ఇరవై రెండు ఎకరాలు కూడా కేటాయించింది. అయితే శాశ్వత క్యాంపస్ నిర్మించేలోగా తాత్కాలిక క్యాంపస్ను వచ్చే నెలలోనే ప్రారంభించడానికి సమాయత్తమవుతోంది. ఆ కార్యక్రమంలోనే డేటా సెంటర్ ఏర్పాటుపైన TCS అధికారిక ప్రకటన చేయాలని భావిస్తోంది. ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబును టాటా గ్రూప్ సంస్థల చైర్మన్ చంద్రశేఖరన్ సచివాలయంలో కలిసినప్పుడు డేటా సెంటర్ ప్రతిపాదన చర్చకు వచ్చినట్లు తెలుస్తోంది. తాజాగా IT శాఖ మంత్రి నారా లోకేష్ సైతం ముంబై పర్యటనలో చంద్రశేఖరన్తో సమావేశమై వివిధ అంశాలపై చర్చించారు. డేటా సెంటర్ల ద్వారానే విశాఖకు రెండు లక్షల అరవై వేల కోట్ల పెట్టుబడులు రానున్నాయి. యాభై ఆరు వేల కోట్లతో అమెరికా వెలుపల అతిపెద్ద డేటా సెంటర్ ఏర్పాటు చేసేందుకు ఇప్పటికే ప్రభుత్వానికి అంగీకారం తెలిపిన గూగుల్ నవంబర్లో ఒప్పందం కుదుర్చుకోనుంది. ఇక గూగుల్ అనుబంధ సంస్థ అయిన రైడెన్ ఇన్ఫోటెక్ ఇండియా ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్లతో వెయ్యి మెగావాట్ల డేటా సెంటర్ ఏర్పాటు చేయనుంది. దేశంలోనే అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడిగా భావిస్తున్న ఈ ప్రతిపాదనకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. సిపి టెక్నాలజీస్ కూడా పదహారు వేల కోట్లతో విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటు చేయబోతోంది. వచ్చే రెండేళ్లలోనే ఆయా సంస్థలు డేటా సెంటర్ల పెట్టుబడులు కార్యరూపం దాల్చే అవకాశం ఉంది. డేటా సెంటర్ల ఏర్పాటుతో విశాఖ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా రూపుదిద్దుకునే అవకాశం ఉంది. డేటా సెంటర్లను కేంద్రంగా చేసుకుని ఏఐ ఆధారిత కంపెనీలు, స్టార్టప్లు విశాఖ వైపు చూస్తాయని IT నిపుణులు భావిస్తున్నారు. డేటా సెంటర్ల ద్వారా ప్రత్యక్ష ఉపాధికి పది రెట్లకు పైగా పరోక్ష ఉపాధి లభిస్తుందని అంచనా వేస్తున్నారు.